ఏపీ మద్యం స్కామ్ అంటే ఇద్దరి పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నాయి. ఎమ్మెల్యే, మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఆయన కుమారుడు ఎంపీ మిధున్ రెడ్డి పేర్లు చుట్టే మద్యం మాఫియా తిరుగుతోంది. ఏపీ మాజీ సీఎం జగన్కి కుడిభుజంగా వ్యవహరించిన మిధున్ రెడ్డి తన అనుయాయులకు మద్యం బ్రాండ్లు తయారు చేయించే కంపెనీలను కేటాయించారు. మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఫైళ్ల దగ్ధం తర్వాత తండ్రి కొడుకులపై పూర్తిగా దృష్టి పెట్టింది కూటమి ప్రభుత్వం. అడ్డగోలుగా సాగించిన భూ వ్యవహారాలు, మద్యం దందా వంటి వాటిపై పూర్తి ఆధారాలు సేకరించింది సిఐడి. ఇప్పుడు అన్నీ ఒక కొలిక్కి రావడంతో ఏ క్షణంలోనైనా ఎంపీ పెద్దిరెడ్డి మిధున్ రెడ్డిని అరెస్టు చేసేందుకు సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తోంది. రాష్ట్రంలో మద్యం దందా వైసీపీలోని కీలక నేతలే చేశారని అందరికీ తెలుసు. సీఎంఓలో కీలకంగా వ్యవహరించిన ఆ నలుగురే మద్యం దందాలో సూత్రధారులన్న ఆరోపణలు ఉన్నాయి. డిస్టరీలను బలవంతంగా లాక్కోవడం, విచిత్రమైన బ్రాండ్లను ప్రవేశపెట్టడం, కమిషన్లను కొట్టేయడం వరకు చాలా రకాల దందాలు జరిగాయి. ఏపీ బేవరేజెస్ చైర్మన్గా వాసుదేవరెడ్డి హయాంలోనే మద్యం దందా యథేచ్ఛగా సాగింది. ఇప్పటికే ఆయనను సిఐడి విచారించింది. వారి నుంచి వాంగ్మూలం తీసుకుంది. అలాగే డిస్టరీలను పోగొట్టుకున్న పాత యజమానుల నుంచి వాంగ్మూలాలు రికార్డ్ చేశారు. ఈ స్కామ్లో జరిగిన లావాదేవీల గురించి పూర్తిగా ఆరా తీశారు. ముఖ్యంగా మిధున్ రెడ్డి పాత్రపై పూర్తి స్థాయిలో ఆధారాలు సేకరించారు. అందుకే ఆయనకు నోటీసులివ్వడమో లేకుంటే అరెస్టు చేయడమో చేస్తారని తెలుస్తోంది. నంద్యాలలోని ఎస్పీవై ఆగ్రో ఇండస్ట్రీస్ని తన గుప్పెట్లో పెట్టుకుని జే బ్రాండ్లు ఉత్పత్తి చేశారు. ఇక్కడ తయారైన మద్యానికి అత్యధిక ధర లభించింది. విజయసాయిరెడ్డి అల్లుడు రోహిత్ రెడ్డి బినామీ సంస్థ ఆదాన్ డిస్టరీలీస్ బాగా లబ్ధి పొందాయి. బేసిక్ ప్రైస్ పెంచేసి 90% లాభం మిధున్ రెడ్డి సూచించిన వాటికి లభించేలా చక్రం తిప్పారు. బేవరేజెస్ కార్యాలయంలో జరిగిన సోదాల్లో కీలక పత్రాలు లభించాయని, మిధున్ రెడ్డి దందా అంతా బయటపడిందని అంటున్నారు. Visakha distilleries private limited, PMK distillation private limited, JR associates, MS biotech, SNJ sugars and products వంటి సంస్థలు ఈ గ్యాంగ్లో భాగమైందని ఏసీబీ తనిఖీల్లో తేలింది. నాణ్యత లేని నాసిరకమైన బ్రాండ్లతో మందుబాబుల ప్రాణాలతో ఆటలాడుకున్నారు. 5 ఏళ్లపాటు బేవరేజెస్ కార్పొరేషన్ జారీ చేసిన కొనుగోళ్లు ఆర్డర్లు, వాటికి ఫైనల్ చేసిన బేసిక్ ప్రైస్, బిల్లులు తదితర అంశాలను దోపిడీ జరిగిన తీరుని సిఐడి అధికారులు గుర్తించారు. వైసీపీ అధికారంలోకి వచ్చాక ఏర్పాటైన కంపెనీలే టెండర్లు దక్కించుకోవడం విశేషం. మద్యం సరఫరా కంపెనీలకు 5 ఏళ్లలో ఏపీ బేవరేజెస్ కార్పొరేషన్ 15,000 కోట్లకు పైగా బిల్లులు చెల్లించింది. కొన్ని కంపెనీలు ఒక్కో మద్యం కేసుకి కొంత మొత్తం చొప్పున కమిషన్ చెల్లించి ఆర్డర్లు దక్కించుకున్నాయి. ఎన్నికల్లో ఖర్చు పెట్టేందుకు కమిషన్ ద్వారా వచ్చిన వేల కోట్లను వైసీపీ నేతలు వాడుకున్నారు. ఆయా కంపెనీలకు ఆర్డర్లన్నీ ఎందుకు లభించాయి, ఎవరి అండా వారికి ఉంది, ఎవరిని ఎలా ప్రభావితం చేశారనేది సిఐడి విచారణలో తేలనుంది. మొత్తం మీద వైసీపీ హయాంలో ఎర్రచందనం, గ్రానైట్, ఇసుక, ల్యాండ్ మాఫియాలో ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, మద్యం కుంభకోణంలో ఎంపీ మిధున్ రెడ్డి కీలక పాత్రధారులుగా మారారు. వీరందరి చుట్టూ ఉచ్చు బిగుస్తోంది.